ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ టిఆర్టీ డిఎస్సి గురించి రీసెంట్ నేను so June July July eighteenth exams కూడా అటెండ్ కావడం, మొత్తానికి ఫైనల్ కి ప్రభుత్వం రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి ఫైనల్ రిజల్ట్స్ మొత్తం టీచర్ ఉద్యోగాలకు సంబంధించి రిక్రూట్మెంట్ ప్రభుత్వం ఎప్పటిలోకి ఇవ్వచ్చు, పోస్టింగ్ ఆర్డర్స్ ఎప్పటిలోకి రావచ్చు. సో అందులో నేను కూడా ఒక సబ్ మెంబర్ అని చెప్పొచ్చు. నాకు కూడా ఉద్యోగం వస్తే మీ అందరికీ నాకు వచ్చే వన్ మంత్ శాలరీ కూడా ఫ్రీగా నా సబ్స్క్రైబర్ అందరికి కూడా ఫస్ట్ శాలరీ క్రెడిట్ అందరికీ కామన్గా ఎవరైతే బెస్ట్ నా సబ్స్క్రైబర్ ఉంటో వాళ్ళకి అందరికీ డొనేట్ చేస్తాను. ఇది ఫ్యాక్ట్. బట్ ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే పాయింట్ ఆఫ్ వేలో డిఎస్సికి సంబంధించి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ సంబంధించి ఎగ్జామ్స్ ఈసారి సిబిటిలో కండక్ట్ చేయడం, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్. దానికి చాలామంది కొంచెం సిబిటి గురించి అవగాహన లేక, కనీసం ఆన్సర్ పేపర్ కూడా చూడలేక ఇబ్బంది పడతారు. మొత్తానికి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ లేదా సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు రిజల్ట్స్ రాబోతున్నాయి. ఇది ఒరిజినల్ ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం చార్ట్ కట్లో తెలుసు, ఓకేనా? So let's start our topic. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా eleven thousand sixty three teachers ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అందులో స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీ ఒక two thousand eight ninety vacancy ఉన్నాయి. తర్వాత ఎస్జిటి పోస్టులు వచ్చేసి మనకు secondary grade teacher six thousand change place ఉన్నాయి. ఉర్దూ మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కావచ్చు, తెలుగు మీడియం కావచ్చు. సో మొత్తానికి మొత్తంలో భాషా పండితులు B P Ed and B Ed, special education teachers ఇలా separate separates subjects all language వైజ్గా మనకు కామన్గా తెలుగు నుంచి ప్రారంభిస్తే ఫిజిక్స్ కావచ్చు, mathematics, science, social studies all subject వైజ్గా స్కూల్ అసిస్టెంట్స్ వస్తాయి. ఎస్జిటిలో ప్రైమరీ ఎడ్యుకేషన్ కాబట్టి అది sixth seventh eighth class వరకు ఉంటుంది. సో ఎయిత్ తర్వాత అప్పర్ టు ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూల్ అసిస్టెంట్ టీచర్స్ టీచింగ్ చేయొచ్చు. సో మొత్తానికి రిజల్ట్స్ పీడిఎఫ్ ఎప్పట్లో మనకు అప్డేట్ ప్రభుత్వం ఫైనల్కి అభ్యంతరాలు తెలియజేయడానికి నేను కూడా అప్డేషన్ చేశాను. నాకు తెలిసి ఒక త్రీ ఫోర్ క్వశ్చన్స్ సంబంధించి నాకు అప్డేట్ వచ్చింది. కొంచెం ప్రభుత్వం మిస్టేక్ చేసిందా మరి తెలియక క్వశ్చన్ పేపర్ డిఫాల్ట్ అయిందా, ఆ డిఫాల్ట్ సంబంధించి కూడా నేను అపీల్ చేశాను. ఆ అప్లికేషన్ ఫామ్ అందరికీ వస్తుంది, అది కూడా మీకు సైట్ ద్వారా లింక్లో అప్డేట్ చేశాను. సో మొత్తానికి మొత్తంలా కంప్లీట్గా D S C results and final key answer coming సూన్లో ఒక త్రీ టూ డేస్లో మనకు ఫైనల్ కీ ఆన్సర్ వచ్చేస్తాయి. ఆల్రెడీ ఫైనల్ కీ ఇచ్చినప్పటికీ ఫైనల్ అబ్జెక్షన్ అబ్జర్వ్ చేసిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అనేది దాన్ని సెపరేట్గా ఈసారి విద్యాశాఖ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే కండక్ట్ చేయడం ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. తద్వారా ఓల్డ్ క్వశ్చన్స్ అడగడం, మొత్తానికి కాంటెంట్ కాన్సెప్ట్ ఉన్నటువంటి సబ్జెక్ట్ పైన గ్రిప్గా ప్రభుత్వం ఫోకస్ చేయడం, ఇది ప్రిపరేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు చాలా వెల్ అండ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో డిఎస్సి ఫలితాలు మాత్రం అతి త్వరలో నవే డేస్ అప్ కమింగ్స్ లో ఉన్నాయి. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అని ఆల్ అండ్ will well cut గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాం. మొత్తానికి దేశానికి అత్యంత రాష్ట్ర పదవి అయినా సరే, మన దేశంలో అత్యున్నత పదవి ఏదైనా రాష్ట్రపతి. ఈ రాజకీయ నాయకులు సెకండరీ, ప్రధానమంత్రి కావచ్చు, చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి కావచ్చు, ఇవన్నీ సెకండరీ పోస్టులు. బట్ ప్రభుత్వం ద్వారా ఎన్నుకోబడ్డ వ్యక్తి ఒక విద్యావేత్త కాబట్టి రాష్ట్రపతి లాంటి పోస్టులు ఇవన్నీ. ఒక టీచర్ అంటే ఒక విద్యార్థికి భవిష్యత్తును మార్గదర్శకాలు చూపుతూ ముందుకెళ్ళేటువంటి జాబ్స్. సో దీనికి సంబంధించి సబ్జెక్ట్ వైజ్గా వేకెంట్ డీటెయిల్స్ కావచ్చు, రిజల్ట్స్లో మీరు కీ ఎలా చెక్ చేసుకోవాలి, ఫైనల్ రిజల్ట్స్ ఎప్పుడు రాబోతున్నాయని మీకు వచ్చినటువంటి సలహాలకు సంబంధించి నేను ఈ మాట్లాడుతున్నా, ఈ విషయాలు చెప్పదలుచుకున్నా. మొత్తానికి మొత్తంలో మనకి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ లేదా సెప్టెంబర్ ఫిఫ్త్ లోపు ఈ ఫైనల్ రిజల్ట్స్ వస్తూ అతి త్వరలో మనకు సెప్టెంబర్ ఫిఫ్త్న మన టీచర్స్ డే సందర్భంగా స్పెషల్గా ప్రభుత్వం అనౌన్స్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. తర్వాత పోస్టింగ్ ఆర్డర్ మన దసరా ఫెస్టివల్ కూడా టీచర్లకు కొత్త ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ఈ సర్కార్ సిద్ధంగానే ఉంది. సో దీనికి సంబంధించి విద్యాశాఖ వాళ్ళ అప్డేట్ ఇచ్చింది. దాని సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటి, మరి ఎలా చెక్ చేసుకోవాలి అండ్ ఎప్పట్లో రిజల్ట్స్ అవ్వచ్చు అండి, ఆ డీటెయిల్స్ అని వీడియో కింద లింక్ ఇచ్చాము. అప్కమింగ్స్ వన్ వీక్ లోపు కూడా ఈ డిఎస్సి ఫలితాలు వచ్చేటువంటి ఛాన్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. ఓకేనా? అందరికీ always thanks for watching. జై హింద్.